ఎలా పోనరు మేము నాన్న
ఏం చేస్తున్నావు? ట్రైన్ బాయ్ చెప్తున్నావా? ఎక్కడుంది ట్రైన్? కనిపిస్తుందా నీకు చెట్లలో నుండి? అరే బస్సు అడ్డం వచ్చింది. నాకు ఎక్కడుందిరా? నాకు కనిపిస్తలేదు. ఎక్కడ? ఎక్కడికి పోతున్నాను? నాని వాళ్ళ ఇంటికా? ఎందుకు పోతున్నావు? ఆ? ఉగాదికా? ఇంకా రంజాన్ 2 డేస్ హాలిడేస్ ఉన్నాయని పోతున్నావా? అగో ట్రైన్ ఆగింది చూడు, అక్కడ కనిపించిందా? నాకు కనిపించింది. ఎవరికి బాయ్ చెప్తున్నా? ట్రైన్కా? నాకు తెలియదు. ఇప్పుడు ఏమొచ్చిందిరా? టోల్ గేటా? తెలుసా నీకు? తెలుసా? టోల్ గేట్ వచ్చిందా? ఎవరా? నాకు తెలీదు.
చేయండి, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. బాయ్.